నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి జల వనరుల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా బాధ్యతలు స్వీకరించిన బాబురెడ్డి గత మూడు సంవత్సరాల నుంచి ఎఫ్ఏసీపై ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న బాబురెడ్డి రెగ్యులర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా శుక్రవారం బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇన్ఛార్జిగా ఉన్న సమయంలో ఉన్న అభివృద్ధి పనులపై దృష్టి సారించి పూర్తి స్థాయిలో త్వరితగతిన పనులు పూర్తయ్యేలా చర్యలు చేపడతామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దిశానిర్దేశాలతో స్థానిక శాసనసభ్యులు సూచనలతో కార్యాచరణను ముందుకు నడిపిస్తానని అన్నారు. తదనంతరం డిఈలు, ఏఈలు, జేఈలతో పాటు విశ్రాంతి ఉద్యోగి విజయ్ కుమార్ మరియు జనసేన నాయకులు చిరంజీవి, కార్యాలయ సిబ్బంది శాలువాలతో సత్కరించి పూల బొకేలను అందజేసి ఆహ్వానం పలికారు.
ఇరవై ఒకటి
వెంకటగిరి ఉంటుంది. आ जाओ, मैं यही कर दूँ, बुला लो।
సార్ గుడికి పోయి పూజ చేయించి వస్తున్నారు. మనం ఎవరు బాలా ఓ అక్కడే గుడికి పోయి సార్ కోసం పూజ చేయించుకొని
బోలారాయ్ బోలారాయ్. Thank you very much. Thank you.
Vijay Kumar గారికి చూడండి, మీకోసము.
అవును.
జాయిన్ ఎందుకు?
అవును.
Sir.
Sir sir thank you, welcome sir.
ఇప్పుడు ఒకటి సార్, పదోన్నతిని పొంది కొత్త పోస్టులో మీరు ఆసీనులు కావడం అందరికీ శుభదాయకం సార్.
Thank you. నమస్కారములు. ఈనాడు ఇరిగేషన్ డివిజన్ వెంకటగిరి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఎం బాబురెడ్డి అను నేను పదవి బాధ్యతలు స్వీకరించడం చాలా ఆనందంగా ఉంది. ఇంతకు మునిపే ఇదే వెంకటగిరి నందు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎఫ్ఏసీగా గత మూడు సంవత్సరాలుగా పనిచేస్తూ డివిజన్ని ప్రగతి పథంలో నడిపించడానికి నా వంతు శాయశక్తులా కృషి చేశాను. ప్రస్తుతం రెగ్యులర్ ఈగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే సహకారంతో, ఎమ్మెల్యే గారు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఇరిగేషన్ ఎలాగైనా అభివృద్ధి చేయాలి, వెంకటగిరి డివిజన్ ప్రగతి పథంలో నడిపించడానికి సార్ చాలా సపోర్ట్ చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. సార్ గారు కూడా మనల్ని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రికమెండ్ చేయడము, సార్ గారి ప్రోత్సాహంతో ఈనాడు ఇక్కడ బాధ్యత పదవి బాధ్యతలు స్వీకరించడం చాలా ఆనందంగా ఉంది. సో ఇప్పుడు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత బాధ్యతలు నాకు మరింత పెరిగాయి. నాకు ఇంకా one and half year retirement ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ డివిజన్ని మరింత ప్రగతి పథంలో నడిపించడానికి స్థానిక ఎమ్మెల్యే సహకారంతో నా వంతు ప్రయత్నం చేస్తానని, ఇందరూ ఇందుకు మా స్టాఫ్ కూడా చాలా సహకారం అందిస్తున్నారు. ఈ ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను.